హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నవరాత్రుల సందర్భంగా ఈ 9 రోజులైతే ఏ రోజు ఆ రోజు మధ్యాహ్నం 12ంటికి అయితే వీడియో అప్లోడ్ చేద్దామని అయితే ఫిక్స్ అయ్యాను అమ్మవారికి దీవెనల కోసం. అండ్ అలానే ఈరోజు బాలా త్రిపుర సుందరి అమ్మవారి అవతారం కాబట్టి అక్క అయితే ఆ పసిపాపనైతే మన డే కేర్లో ఉన్న పసిపాపనైతే తీసుకుని ఇంటికైతే తీసుకురమ్మని చెప్పింది అనమాట. తను 9 రోజులు అమ్మవారి బొమ్మనైతే పెట్టుకుని పూజ చేసుకుంటుంది. అండ్ మన స్కూల్ దగ్గర ఉన్న దారిలో ముందు 2 బొమ్మలు అయితే పెట్టారని చెప్పాను కదా, అక్కడైతే ఇప్పుడే మంత్రాలు పూజలు అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. చాలా కోలాహలంగా ఉంది. సో అమ్మవారిని క్లియర్గా అయితే చూపించడం కుదరలేదు చాలామంది ఉండటం వల్ల. సో ఇక ఫైనల్గా అయితే అక్కడి నుంచి అయితే అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను. ఇంకా అక్క వాళ్ళైతే బొమ్మలు అయితే పెట్టుకున్నారనమాట. పూజ అంతా అయిపోయింది. ముగ్గురు ఆడపిల్లలకైతే తాంబూలం ఇచ్చి బట్టలు పెట్టాలని అయితే తను డిసైడ్ అయ్యింది. సో నేను వెళ్ళైతే పాపని తీసుకెళ్ళి ఒళ్ళు అయితే కూర్చోబెట్టుకున్నాను. తనైతే కొత్తగా ఉండి ఒకటే ఏడుస్తూ ఉందన్నమాట ఇంకా. సో ఇద్దరు పిల్లలు గ్యాదర్ అయ్యారు. ఇంకొక పాప రావడానికి కొంచెం టైం ఉంది. పసిపిల్ల ఏడుపు అయితే చూడలేక ఇంకా అక్క అయితే వీళ్ళ వరకు అయితే కొంచెం కాళ్ళకి పసుపు రాసి మొహాన బొట్టు పెట్టి <laughs> తాంబూలంతో ఆ గాజులు బట్టలు ఇవన్నీ అయితే పెట్టారనమాట ఇంకా. సో మొదటి రోజు పూజ అయితే ఈరోజు జనరల్గా జరిగింది. నేనైతే మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. ప్రతి ఒక్కళ్ళకి కూడా అమ్మవారి కృప దయ దీవెనలు మనందరి మీద కూడా ఉండాలని కోరుకుంటూ ఈరోజు బాలా త్రిపుర సుందరి అమ్మవారి పూజ అయితే ఇలా అయితే నేను ఫినిష్ చేశాను. ఈ రూపంలో అయితే మీకు చూపిస్తూ ప్రతి ఒక్కరు చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please watch it. Thank you.